السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا وسيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وأشهد أن محمدا عبده ورسوله صلى الله وسلم عليه تسليما كثيرا. أما بعد، فاتقوا ربكم واشكروه. మీరు మీ ప్రభువుకు భయపడండి మరియు ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండండి. అల్లాహ్ యొక్క గ్రంథం ఖుర్ఆన్లో ఒక ఆయత్ చాలా విచిత్రంగా ఉంది. ఆ ఆయత్ బనీ ఇస్రాయిల్పై అల్లాహ్ యొక్క చాలా గొప్ప అనుగ్రహాన్ని గుర్తు చేస్తుంది. అల్లాహు తఆలా బనీ ఇస్రాయిల్లో అనేక మంది ప్రవక్తల్ని పంపాడు. ఆ విషయం ప్రస్తావిస్తూ ఆయత్ నంబర్ 20 సూరతుల్ మాయిదాలో దాని తర్వాత అల్లాహ్ ఏం చెప్పాడు? వజఅలకుం ములూకా, మరియు మిమ్మల్ని రాజులుగా చేశాడు. అంటే ఆ ప్రవక్తలందరూ కూడా రాజులు కూడా, వారిలో కొంతమందిని కాదు, అందరినీ. యా అజబన్, చాలా విచిత్రమైన విషయం, ఆశ్చర్యం కదా. ఎలా అందరూ కూడా రాజులు కాగలుగుతారు? వినండి జవాబ్. అబ్దుల్లా బిన్ అమర్ ఇబ్న్ ఆస్ రదియల్లాహు తాలా అన్హు ద్వారా దీని సమాధానం తెలుసుకోండి. ఒక వ్యక్తి ఆయన్ని ప్రశ్నించినప్పుడు ఏమని? అలస్నా మిన్ ఫుకరాఇల్ ముహాజిరీన్, మనము వలస వచ్చిన ముహాజిర్లలోని పేదవారిమి కాదా అని ఒక వ్యక్తి అబ్దుల్లా బిన్ అమ్ర్ ఇబ్న్ ఆస్ని ప్రశ్నించాడు. సమాధానంగా అబ్దుల్లా చెప్పారు, అలకమ్రఅతున్ తఅవీ ఇలైహా, నీకు భార్య ఉన్నదా? ఆమె వద్ద నీవు విశ్రాంతి పొందుతావా, శరణు తీసుకుంటావా? అతడన్నాడు, అవును. అబ్దుల్లా అడిగారు, అలకమస్కనున్ తస్కును, నీకు ఉండడానికి ప్రశాంతంగా ఒక ఇల్లు ఉందా? అలా నహం, అతడన్నాడు, అవును. అప్పుడు అబ్దుల్లా చెప్పారు రదియల్లాహు అన్హు, ఫఅంత మినల్ అగ్నియా, నీవు ధనవంతుల్లో ఒకనివి. కాల్, అతడు చెప్పాడు, ఫఇన్నలీ ఖాదిమా, నాకు ఒక సేవకుడు కూడా ఉన్నాడు, నౌకరు కూడా ఉన్నాడు. ఆల్, అప్పుడు అబ్దుల్లా రదియల్లాహు అన్హు చెప్పారు, ఫఅంత మినల్ ములూక్, నీవు రాజులలో ఒక రాజునివి. ఇది ముస్లిం షరీఫ్ యొక్క హదీస్, హదీస్ నంబర్ 2979.
అందుకొరకే ఇబ్ను అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు సూరతుల్ మాయిదాలోని ఆయత్ నంబర్ 20 వజాలకుం ములూకా ఈ యొక్క వ్యాఖ్యానం చేస్తూ ఏం చెప్పారు? జఅల లకుము జౌజ వల్ ఖాదిమ వల్ బైత్. మీకు అల్లాహ్ భార్యను ప్రసాదించాడు, నౌకరు సేవకుణ్ణి ప్రసాదించాడు, ఇల్లు ప్రసాదించాడు. అంటే మీరు రాజులు అయినట్లే. మరియు ఈ ఆయత్ను సత్యపరిచే మరియు ఈ ఆయత్ అవును భావం ఇదే అని మన కళ్ళు తెరిపే అటువంటి ప్రవక్త వారి హదీసు వినండి. మన్ అస్బహ మిన్కుం ఆమినన్ ఫీ సిర్బి ముఆఫన్ ఫీ జసది ఇందహు కూతు యౌమి ఫకఅన్నమా హీజత్ లహు దునియా. తిర్మిజీ యొక్క హదీస్, హదీస్ నంబర్ 2500. షేఖ్ అల్బానీ రహిమహుల్లాహ్ మరియు ఇమాం స్యూతి రహిమహుల్లాహ్ హసన్ అని చెప్పారు. ఏంటి హదీస్ భావం? మీలో ఎవరికైతే తను ఉన్న చోట మంచి ప్రశాంతత, అమ్ను అమాన్, శాంతి భద్రతలు ఉన్నాయో, ముఆఫన్ ఫీ జసది, ఏ రోగం లేకుండా క్షేమంగా శరీరం ఉన్నదో, ఇందహు కూతి యౌమి, మరియు అతని వద్ద తినడానికి పొద్దంతా ఉపాసంతో లేడు, తినడానికి మంచి తిండి కూడా ఉన్నది. ఎవరైతే ప్రశాంతంగా ఉన్నారో, శాంతి భద్రతలతో ఉన్నారో, సంక్షేమంగా క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారో, మరి తినడానికి తిండి ఉన్నదో, అతడి వద్ద పూర్తి ప్రపంచం ఉన్నట్లు, ప్రపంచాన్ని అతడు ఏలుతున్నట్లు. గమనించావా ఎలా నీ లెక్క రాజులలో కలుస్తుందో? నీకు నిన్ను వినాశనానికి గురి చేసే అటువంటి ఆకలి దప్పులు కలగలేదు. నీపై దాడి చేసి నిన్ను దిగ్భ్రాంతికి గురి చేసిన, హత్యకు గురి చేసినటువంటి శత్రువుడు నీపై లేడు. అంటే నీవు అల్లా యొక్క శుక్రియా, అల్లా యొక్క కృతజ్ఞత చాలా చెల్లించు. దీని ద్వారా అల్లా నీకు ఇంకా అధికంగా ప్రసాదిస్తాడు. ఏ ఒక్క చిన్న అనుగ్రహం, ఏముంది నా దగ్గర అన్నట్లుగా నోటితో ఇలాంటి మాటలు అనేసేయకు. చివరికి ఆ ఉన్న అనుగ్రహం కూడా నీ నుండి దూరమైపోవచ్చు. ఈ రోజుల్లో కొంతమంది ఎన్నో అనుగ్రహాలు వారి వద్ద, వారి ఇంట్లో వారికి ఉంటాయి, కానీ ఏమీ లేనట్లుగానే మాటలు మాట్లాడుతూ ఉంటారు.
ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ హదీస్లో తిర్మిజీలోనిది గమనిస్తే, మనం చూసుకుంటే మనలో ఎంతో మంది వారికి అల్హమ్దులిల్లా చాలా అనుగ్రహాల్లో వారు జీవిస్తున్నారు. అయినా కానీ ఆ అనుగ్రహాలను వారు తమ నోటితో, తమ మనస్సుతో తిరస్కరిస్తూ ఉంటారు. ఏమి లేనట్లుగా, చాలా తక్కువగా, లేని విషయాలను ఎంత ఎక్కువగా చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటారో, ఉన్న విషయాలపై ఎంత కృతజ్ఞత చెల్లించాలో అలా చెల్లించరు. అలాంటి వారు సూరతు నహల్లోని ఆయత్ నంబర్ 83 పై శ్రద్ధ వహించాలి. యఅరిఫూన నిఅమతల్లాహ్, అల్లాహ్ యొక్క నిఅమత్ అనుగ్రహాన్ని వారు గ్రహిస్తున్నారు. సుమ్మ యున్కిరూనహా, మళ్ళీ దానిని ధిక్కరిస్తున్నారు. వఅక్తరుహుముల్ కాఫిరూన్, వారిలో అనేక మంది కాఫిర్లుగా విశ్వాసులుగా ఉంటున్నారు. అయితే విలువ కట్టలేని అటువంటి ఏదైనా సొమ్ము నీ దగ్గర ఉంది అంటే అదేంటి? బైతున్ ఆమిన్, శాంతి భద్రతలతో ఉన్నటువంటి నీ ఇల్లు, వజసదున్ ముఆఫా, క్షేమంగా ఆరోగ్యంగా ఉన్న నీ శరీరం, వలుక్మతున్ హనీఆ, ఆకలి దప్పుల్లో బాధలో పడకుండా తినడానికి కొన్ని బుక్కలన్నీ కొన్ని మెతుకులు ఉండడం, వబాలు ముత్మఇన్, ప్రశాంతంగా ఉండడం. అందుకొరకే ఒక వివేకవంతునితో చెప్పడం జరిగింది, అడగడం జరిగింది, మన్ నిఅమ, నిఅమత్ అనుగ్రహం అంటే ఏంటి? కాల్, అతడన్నాడు, అన్నిఅమతు ఫీ తలాత్, మూడు రకాల నిఅమతులు అనుగ్రహాలు. అల్ అమ్న్ అంటే శాంతి భద్రతలు. ఎందుకంటే ఎవరైతే భయభీతితో జీవితం గడుపుతూ ఉంటారో వారు ఎలాంటి హాయి సుఖాన్ని అనుభవించరు. వల్ గినా, అల్లాహు తఆలా అవసరమున్న మన అవసరాలు తీరే అటువంటి సొమ్ము మనకు ఇచ్చి ఉన్నాడు అంటే పేదరికంలో ఏ బాధకు గురి అయి లేడు, ఇది కూడా అనుగ్రహం. వల్ ఆఫియా, మరియు సంక్షేమం, ఆరోగ్యం. ఎందుకంటే అనారోగ్యంతో ఉన్నవాడు కూడా హాయిగా సుఖంగా ఉండలేడు. ఈ విధంగా నీవు ఈ అనుగ్రహాలతో ఉదయం లేచావు అంటే నీ వద్ద చాలా గొప్ప అనుగ్రహాలు ఉన్నట్లు. కనుక నీవు అల్లా యొక్క శుక్రియా, అల్లా యొక్క కృతజ్ఞత ఎక్కువగా చెల్లిస్తూ ఉండు. ఎవరికైతే ఇవి లేకుంటే వీటిలో ఏ ఒక్కటి లేదో వారి గురించి ఆలోచించు. కొందరున్నారు శాంతి భద్రతలు లేవు వారికి. నీవు ఆరోగ్యంగా ఉన్నప్పుడు అనారోగ్యంతో ఉన్న వారిని చూడు. నీవు నీ ఆరోగ్యాన్ని చూసి అల్లా యొక్క శుక్రియా ఎక్కువగా పఠించవచ్చు.
నీ వద్ద తిండికి కొంత ఉన్నది. ఈ రోజుల్లోనైతే మాషా అల్లా 6 నెలలు సంవత్సరాల వరకు కూడా మనలో ఎంతో మంది వద్ద ఏదో స్టాక్ ఉండే ఉంటుంది కదా, కనీసం బియ్యమైనా. ఇది చాలా అల్లా యొక్క గొప్ప నేమత్, అనుగ్రహం. అల్లా యొక్క శుక్రియా దీనిపై చెల్లించు. ఈ లోకంలో ఎంతో మంది కూడు లేకుండా ఎన్నో రకాల తిప్పలకు గురి అవుతున్నారు, బాధలకు గురి అవుతున్నారు. మరియు ఒక విశ్వాసి అల్లా యొక్క సహాయం పట్ల సంపూర్ణ నమ్మకంతో ఉండాలి, సంపూర్ణ నమ్మకంతో ఉండాలి. అతడు కేవలం భవిష్యత్తు భవిష్యత్తు అన్నటువంటి బాధలోనే చిక్కుకొని ఉండకూడదు. ఎన్ని రోజులు నువ్వు బతుకుతావు అల్లాకే తెలుసు, అల్లా చేతిలో ఉంది కదా నీ భవిష్యత్తు. ఆయనే కదా అన్ని విషయాలను సరిచేసేవాడు, అన్ని రకాల విధివ్రాతను రాసి మనిషిని పంపినవాడు. కనుక అల్లా పట్ల మంచి భావం కలిగి హుస్నే రన్తో ఉండు, మరియు అల్లా మేలు కలుగజేస్తాడు అన్నటువంటి నమ్మకంతో ఉండు. నీవు చేసే ప్రయత్నం చెయ్యి. మరియు సూరతుల్ కసస్లోని ఆయత్ నంబర్ 79లో చెప్పిన వారి మాటల మాదిరిగా నీవు చెప్పకు. కాలల్లదీన యురీదూనల్ హయాతద్దునియా, ఎవరైతే కేవలం ఈ ప్రపంచ జీవితాన్ని కోరుకునేవారో ఏమన్నారు? యా లైతలనా మిథ్లమా ఊతియ కారూన్, గో కారూన్ దగ్గర ఉన్నటువంటి డబ్బు ధనం మాకు ఉంటే బాగుండు. ఇన్నహు లదు హవ్విన్ అజీం, చాలా గొప్ప అదృష్టవంతుడయ్యా అతడు. కానీ ఆ తర్వాత ఆయతులు చూడండి, ఆ తర్వాత ఆయతులు చూడండి, ఇలాంటి వారే తర్వాత బాధపడుతున్నారు. ఓ విశ్వాసులారా, అనుగ్రహాల కృతజ్ఞత చెల్లిస్తే అవి మిగిలి ఉండడమే కాదు, పెరుగుతూ ఉంటాయి. ఒకవేళ కృతజ్ఞత చెల్లించకుండా అయ్యో నా దగ్గరేమున్నది అన్నటువంటి ఏడుపు మొహాలు, ఏడుపు మనసు ఉండేది ఉంటే ఉన్నవి కూడా ఊసిపోతాయి. అల్లాహు అక్బర్. ఒక్కసారి సూరతు నహల్లోని ఈ ఆయతను గమనించండి. వదరబల్లాహు మసలన్ ఖర్యతన్ కానత్ ఆమినతన్ ముత్మఇన్న. అల్లాహ్ ఒక పట్టణం ఉదాహరణ ఇస్తున్నాడు. ఆ పట్టణం ఎంతో ప్రశాంతంగా తృప్తిగా ఉండేది. దానికి అన్ని వైపుల నుంచి పుష్కలంగా జీవనోపాధి లభించేది. యాతియా రిజ్కుహా రగదం మిన్ కుల్లి మకాన్, పుష్కలంగా జీవనోపాధి లభించేది. ఫకఫరత్ బిఅన్ఉమిల్లా, మరి ఆ పట్టణవాసులు అల్లాహ్ అనుగ్రహాలపై కృతజ్ఞత చూపగా, అంటే thanks చెప్పలేదు, ఫఅదాకహ అల్లాహు లిబాసల్ జూఇ వల్ ఖౌఫి బిమా కానూ యస్నఊన్. అల్లాహ్ వారి స్వయం కృతాలకు బదులుగా, వారి ఈ నాశుక్రీతనానికి బదులుగా వారికి ఆకలి భయాందోళనల రుచి చూపించాడు. గమనించారా? సూరతున్ నహల్ సూర నంబర్ 12 ఆయత్ నంబర్ సూర నంబర్ 16 ఆయత్ నంబర్ 112. అందుకొరకే ఈ విషయం పట్ల మనం అల్లాహ్ భయపడాలి. ఏ చిన్న కొంచెం అనుగ్రహం మన దగ్గర ఉన్నా కృతజ్ఞత ఎక్కువగా చెల్లిస్తూ ఉండాలి. అన్నిటికంటే ముందు అల్లాహ్ ఇస్లాం భాగ్యం మనకు ఏదైతే ప్రసాదించాడో దానిపై ఎక్కువగా కృతజ్ఞత చెల్లించండి. మరియు మన శరీరంలోని ఆరోగ్యం, మనకు తిండి, మనకు ఉండడానికి ఇల్లు, ఇంకా వేరే అనుగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల సంపూర్ణ కృతజ్ఞతా భావంతో మెలగండి. సూరత్ ఖురైష్లోని ఆయతులు ఫలియఅబుదు రబ్బ హాదల్ బైత్, ఈ గృహం యొక్క ప్రభువును మాత్రమే ఆరాధించాలి. ఎందుకు? అల్లది అతామహుం మిన్ జూ, ఆకలి ఉన్నప్పుడు ఆయన తినిపించాడు. వామనహుం మిన్ ఖౌఫ్, భయాందోళన సమయంలో ఆయనే శాంతి భద్రతలు ప్రసాదించాడు. ప్రియ సోదర సోదరీమణులారా, చుట్టుపక్క ఎన్నో ప్రాంతాల్లో చూడండి, భూకంపాలు వస్తున్నాయి, బాంబులు పడుతున్నాయి, ఎన్నో ప్లేన్లు కింద పడిపోతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి. పెద్ద పెద్ద అడవుల్లో ఎండిన కట్టెలు కాలిన మాదిరిగా మంటలు లేస్తున్నాయి. ఇంకా ఎన్నో రకాల ఆపదలు మనం చూస్తున్నాము. కానీ అల్లాహ్ మనకు ఏ ప్రశాంతత ప్రసాదించి ఉన్నాడో దాన్ని ఒక గొప్ప అనుగ్రహంగా మనం భావిస్తలేము అంటే వాస్తవానికి మనం అల్లాహ్ యొక్క అనుగ్రహాల పట్ల సరి అయిన కృతజ్ఞత చెల్లించడం లేదు. అందుకొరకు మనం అల్లాహ్ యొక్క కృతజ్ఞత ఎక్కువగా చెల్లిస్తూ ఉండాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ దుఆలు మనకు నేర్పారో అవి చదువుతూ ఉండాలి. అల్లాహుమ్మ అస్తుర్ ఔరాతి వ ఆమిన్ రౌఆతి, అల్లాహుమ్మ అఇన్నా అలా దిక్రిక వ శుక్రిక వ హుస్ని ఇబాదతిక్. ఆమీన్. వ ఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.